అందరికీ హాయ్ అండి. ఈరోజు తెలుగు స్టైల్లో మటన్ కర్రీ రెసిపీ చెప్పబోతున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, కరెక్ట్గా చూసి అర్థం చేసుకుంటే. So let's start. ముందుగా ఒక డేషాలోకి మంచి లేతటి మటన్లో రాళ్ళు ఉప్పు వేసుకొని రుచికి సరిపడా కారం, కారం కొంచెం ఎక్కువే వేసుకోండి స్పైసీనెస్ కోసం. పసుపు, కరివేపాకు, ఒక చెక్క లెమన్ పిండుకొని, చక్కటి పెరుగు ఒక 2 స్పూన్లు, 2 టేబుల్ స్పూన్లు మటన్ మసాలా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతటా ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఈ బాగా పట్టిన మసాలాని మ్యారినేట్ చేసుకోవాలి. ఒక 10-15 మినిట్స్ అలా మ్యారినేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని ఆర్ 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసుకున్న లేత మటన్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. చూపిస్తున్న విధంగా కడాయిలో ఉన్న మటన్ని ఇలా ఎగరేస్తూ గరిటె లేకుండా జాగ్రత్తగా కలుపుకోండి. అలా కలుపుకోవటం వల్ల ముక్కలు అనేది చితుకుపోకుండా ఉంటాయి. అలా ఒక 2-3 టైమ్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒకసారి ఉడికిందో లేదో చెక్ చేసుకొని ఒకసారి గరిటెతో తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. గ్లాసున్నర కాకపోయినా కొంచెం ఎక్కువ వేసుకోండి వాటర్, ఎందుకంటే ఈ మటన్లో నుంచి వచ్చే మ్యారినేట్ చేసిన వాటర్ని మీరు సూప్ లాగా కూడా పిల్లలకి తాగించవచ్చు. ఈ సూప్ వల్ల జలుబు, దగ్గు ఏమన్నా ఉన్నా తగ్గిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 7-8 విజిల్స్ వచ్చేదాకా హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు మరో కడాయిలో మసాలా కోసం ధనియాలు, చెక్క, లవంగం, యాలకులు, 4 చిన్న ఉల్లిపాయలు వేసుకొని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న మిక్చర్ని మిక్సీ పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మూత తీసి మటన్ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూసారు కదండి ఎంత బాగా ఉడికిందో మటన్ని. ఇప్పుడు ఒక ముక్క చూపిస్తాను. చూసారు కదండి ఎంత మెత్తగా వచ్చేస్తుందో.
ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలకులు వేసుకొని టాస్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా రోట్లో దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని అందులో వేసుకోవాలి. అప్పుడే దంచుకుంటే బాగుంటుందండి. ఇలా జాగ్రత్తగా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరకాయలు వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకున్న టమాటా ముక్కలని అందులో వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న టమాటాలను 70% ఉడికించుకోవాలి. 70% ఉడికించుకున్న తర్వాత మటన్ ముక్కల్ని వేసుకోవాలి. చూసారు కదండి ఎలా కుక్ అయిందో. ఒకసారి కలుపుకొని మటన్ ముక్కల్ని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న మటన్ ముక్కలను ఒకసారి జాగ్రత్తగా కలుపుకొని మూత పెట్టేసుకొని వాటర్ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఫైనల్గా మిక్సీ పట్టుకున్న మసాలాను అందులో వేసుకొని ఒకసారి జాగ్రత్తగా కలుపుకొని ముక్కలకి బాగా మసాలా వెళ్ళేదాకా ఉడికించుకోవాలి.
చూసారు కదా, ఆయిల్ అంతా పైకి తేలిపోయి బాగా ఉడికిపోయింది. ఇప్పుడు చివరిగా కొరియాండర్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన simple Telugu style mutton recipe తయారైపోతుంది. మీరు మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ మా ఈ చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మేము పోస్ట్ చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Subscribe to our channel. Thank you.